ఆ దేవునికి తెలుసండి మన హృదయం. దేవునికి తెలుసు మన హృదయం ఎట్లా ఉంటుందో. నా బిడ్డ మాట్లాడలేనంత నొప్పిలో ఉంది, నా బిడ్డ మాట్లాడలేనంత బాధలో ఉంది, నా బిడ్డ మాట్లాడలేదు, కానీ ఆ మూలుగు కూడా నా సన్నిధిలో ఒక ప్రార్థన వలె వినబడుతుంది. ఆ మూలుగు కూడా నా చెవున వినబడుతుంది. I know her heart. హృదయపూర్వకంగా ఆయన ఎవరిని బాధ పెట్టాడు. కొన్నిసార్లు మన నిర్ణయాలే, మన తొందరపాటు పట్టే ఎటువంటి శ్రమలు తెచ్చుకుంటామండి. దేవుడు, I'm telling you, even in your worst heartbreak, even if you're in the worst heartbreak, come to Jesus, come to God. దేవుని దగ్గరికి రండి. ఆయన్ని ఏ మాత్రము త్రోసివేయడండి. ఆయన దగ్గరలో ఉన్న ఆయన దగ్గర ఉన్న మంచి గుణం ఏంటో తెలుసా? నీ గతము, మన గతము, మన పిచ్చి కార్యాలు అన్నీ తెలిసి కూడా మనం ఆయన సన్నిధికి వెళ్ళి ప్రభువా అని వచ్చినప్పుడు ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే, రా నా బిడ్డ, నేనే నిన్ను అంగీకరిస్తున్నా, I love you అని చెప్పే దేవుడు.